కలువాయి వ్యవసాయ పరపతి సంఘం సొసైటీ చైర్మన్గా జగదల్ నాయుడు నియామకమయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ, అదేవిధంగా D C M A chairman Gangoti Nageswararao, D C C B chairman Mettukuru Dhanunjaya Reddy హాజరయ్యారు. ఈ సొసైటీని అభివృద్ధి పదంలోకి నడిపించాలని వారు కోరారు.
ప్రాథమిక వ్యవసాయ క్రికెట్ క్రెడిట్ సొసైటీ ఎప్పుడు కూడా రైతులకి అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఉపయోగపడి, ఎందుకంటే రైతులు గతంలో బయట రెండు రూపాయలు వడ్డీ మూడు రూపాయలు వడ్డీ తీసుకొని వాళ్ళు వ్యవసాయం చేసి ఆ వ్యవసాయంలో వచ్చే డబ్బుల్ని ఆ వడ్డీ కట్టేదానికి సరిపోయేది. అందుకని ఎప్పుడు గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి పనులు చేయాలి. అందుకని ఈరోజు మన ప్రభుత్వం రైతుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా రైతుల్ని మనం బాగా అభివృద్ధి చేయాలి, రైతుకి లాభసాటిగా ఉండాలనే కాన్సెప్ట్తో మరి అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని మరి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి జగన్ నాయుడు రైతులకు అందరికీ కూడా అందుబాటులో ఉండి ఎవరికైతే లోన్ కావాలో వాళ్ళందరికీ కూడా తీసిచ్చి మళ్ళా పంటలు వచ్చిన తర్వాత ఆ రికవరీ చేయించే ఏర్పాటు కూడా చేయాలి. ఎందుకంటే గతంలో తీసుకున్నవాడు సరిగ్గా కట్టేవాడు కాదు. అందుకని ఏ బ్యాంకు కూడా ముందుకు వచ్చి రైతులకు లోన్ ఇచ్చేవాడు కాదు. ఎప్పుడు కూడా మనం కరెక్ట్గా తీసి లోన్ తీసుకొని మనం కడతా ఉంటే ఏ బ్యాంక్ కూడా ఇస్తుంది. మీకు బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. దాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే రైతు సోదరులకి ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉండాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రిలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా బ్యాంకులో తీసుకోండి. పంట వచ్చి అమ్మిన తర్వాత ఆ లోన్ కూడా కరెక్ట్గా కట్టుకుంటే అన్ని రకాలుగా ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ.
అనేది తోలుకొండతో మొదలై చవటపల్లితో ఆగుతుంది. ఈ ఈ చెరువులన్నీ దాదాపు తొంభై పర్సెంట్ పనులు ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తి కావడం జరిగింది. తర్వాత ఆగిపోవడం జరిగింది. మిగతా పనులు కూడా పూర్తి చేయాలని చెప్పేటటువంటి సంకల్పంతో ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైనటువంటి మంత్రి గారు వాళ్ళంతా కలిసి సిఈ గారికి డైరెక్షన్ ఇవ్వడం, సిఈ గారు ఆల్రెడీ తెలుగుగంగా చీఫ్ చీఫ్ ఇంజనీర్ నలభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లతో కొత్తగా ఇప్పుడు ఎస్టిమేషన్ లిస్ట్ పంపించున్నారు. అది కాగానే టెండర్లు పిలిచి ఈ ఐదు చెరువులు పూర్తి చేసి చేజర్ల, కలువాయి మండలాలు సస్యశ్యామలమయ్యేదానికి కారణమవుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అక్కడ బ్యాలెన్స్ వర్క్ ఏదైతే ఉందో అవన్నీ కూడా దాదాపు ఒక పూర్తి పద్ధతిగా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉందని వాళ్ళు గుర్తించిన తర్వాత ఎమ్మటే వాటి మంజూరు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా పడలేదు కలువాయి చెరువు మీద. కలువాయి చెరువు మీద దిగు దిగువన ఉండేటువంటి దాదాపు ముప్పై వేల ఎకరాల ఆయకట్టు ఆధారపడి ఉంది అక్కడ వచ్చేటువంటి నీటి వల్ల. ఎందుకంటే ముఖ్యంగా దక్షిణ కాలువ దక్షిణ కాలువ పౌడ కాలువల ద్వారా కలువాయి చెరువుకు నీళ్ళు ఇస్తే కలువాయి చెరువు నుంచి దాదాపు పొదలకూరు నియోజకవర్గం, పొదలకూరు మండలం దాకా, అంటే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ దాకా ఈ నీళ్లు ఎర్రంపత్తి చెరువు, ఎర్రంపత్తి చెరువు నుంచి ముందుకు పోయేటువంటి ఇది ఉంది. దానికే ఈ రోజు కలువాయి చెరువుకి త్రిబుల్ ఆర్ పథకంలో భాగంగా దాని మరమ్మతులకి ఆల్రెడీ ఎస్టిమేషన్లు వేయడం, పంపించడం జరిగిందని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎర్రంపత్తి చెరువు కూడా ఎస్టిమేషన్లు వేసి పంపించారు. ఈ విధంగా చూస్తే రాబోయేటువంటి రోజుల్లో సాగునీటి సమస్యలు పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
వంద సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ కలువాయి సొసైటీ పనిచేస్తూ ఉంది. ఒకప్పుడు ఈ కలువాయి మండలంలో మూడు సొసైటీస్ ఉండేది. కురూరు ఒకటి ఉండేది, అదేవిధంగా పర్లకొండ, కలువాయి. ఆ రెండు సొసైటీలు తీసుకొచ్చి కలువాయి సొసైటీలను కలిపినటువంటి సందర్భం. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కలువాయి సొసైటీ పనిచేస్తూ ఉంది. కానీ ఆ సొసైటీస్ మెర్జ్ చేసేటప్పుడు అకౌంట్స్ ఇచ్చారు కానీ రైతుల పేర్లు ఇవ్వలేదు. దానివల్ల ఈ సొసైటీ దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు ఇంబ్యాలెన్స్ ఉంది ఈ సొసైటీ. అదేవిధంగా పద్నాలుగు కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తూ ఉంది. ప్రత్యేకించి ఒకప్పుడు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడినటువంటి ఈ ప్రాథమిక సహకార సంఘం ఈ ప్రాంతంలో ఒకప్పుడు రైతులకి ఎక్కడా అప్పు దొరికే పరిస్థితి లేదు. ధనవంతుల కాడికి పోతే రెండు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీ కట్టేటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడబలుకొని ఈ సంఘాలను ఏర్పరచుకొని ఆ సంఘం ద్వారా అప్పులు తీసుకొని అవసరానికి వాడుకున్న తర్వాత కట్టుకునే పరిస్థితి ఈ సంఘాన్ని. అటువంటి సంఘం ఇది. ఇది దాదాపుగా ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి సంస్కృతి సంఘాలు దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితమే ఈ కోఆపరేటివ్ వ్యవస్థ ఏర్పడింది. మన దేశంలో కూడా దాదాపుగా నూట యాభై సంవత్సరాల నుంచి సహకార సంఘాలు పనిచేస్తా ఉన్నాయి. ఈ దేశంలో దాదాపుగా మూడు వందల డెబ్బై ఐదు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు ఉన్నాయి. కానీ ఒకప్పుడు రాష్ట్రంలోనే సహకార శాఖ మంత్రిగా ఉండేవాడు. ఈనాడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సహకార శాఖ కూడా కేంద్ర మంత్రివర్గంలో ఒక ప్రముఖుడైనటువంటి వ్యక్తి అమిత్ షా గారు ఈరోజు సహకార శాఖ మంత్రిగా పనిచేస్తున్నాడు. వచ్చే రోజుల్లో వ్యవసాయ శాఖ కూడా టెక్నాలజీతో పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. మనం పాత రోజుల్లో వ్యవసాయం వేరు, వచ్చే రోజుల్లో వ్యవసాయం మొత్తం టెక్నాలజీతోనే పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. దానికోసమే ఈరోజు ఆర్పీకే సెంటర్స్ ఉన్నాయి. ఆర్పీకే సెంటర్స్ కూడా ఈ సొసైటీ అధ్యక్షులు ఉపయోగించుకోవచ్చు. ఆ ప్రాంత ప్రజలకి మన విత్తనాలు కానీ, అదేవిధంగా మన మన ధాన్యం కొనుగోలు చేసేటప్పుడు కానీ, ఎరువులు కానీ కూడా ఆ ఆర్బీకేలో పెట్టుకొని కూడా మనకు సప్లై చేసే అవకాశం ఉంది. యూరియా గురించి చాలా మంది మాట్లాడారు. యూరియా వచ్చేసి వ్యవసాయ శాఖ ఏం చేస్తుందంటే వాళ్ళు ఒక క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. ఆ క్యాలిక్యులేషన్స్ ప్రకారమే మనకు యూరియా సప్లై చేస్తారు. కానీ మనం ఆ క్యాలిక్యులేషన్ మించి మూడు నాలుగు రెట్లు ఎక్కువగా యూరియా ఎక్కువగా వాడుతున్నాము. దానివల్ల కూడా మనకు షార్టేజీ యూరియా వస్తుందని మీకు తెలియజేస్తున్నాను. కానీ రైతులకు ఏది కావాలో అది ఇవ్వాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ మీద, మార్కెట్ మీద ఉంది. కాబట్టి వచ్చే రోజులైనా కూడా వ్యవసాయ శాఖ వాటి మీద దృష్టి పెట్టి ఈ ప్రాథమిక సహకార సంఘాలకి యూరియా నుంచి ఈ ప్రాంత రైతుల్ని కాపాడాలని నిజంగా కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మార్కెట్ కూడా ఉంది. మన గంగోడి నాగేశ్వరరావు గారు కూడా ఆ మార్కెట్లో డైరెక్టర్ కాబట్టి వారు కూడా మార్కెట్ మేనేజర్తో మాట్లాడాలని తెలియజేస్తున్నాను. ఇకపోతే మా మిత్రుడు జగదీప్ నాయుడు గారిని వెంకటేశ్వర గారు కొన్ని అడిగారు. గోడౌన్స్ గోడౌన్స్ నాలుగు పర్సెంట్ వడ్డీ ఛార్జ్ చేస్తుంది నేషనల్ గవర్నమెంట్. దాంట్లో మూడు పర్సెంట్ మనకి సబ్వెన్షన్ వస్తుంది, అంటే మనకు రాయితీ ఉంది. అంటే ఒక్క పర్సెంటే మనం ఆ గోడౌన్స్కి వడ్డీ కట్టాలి. దానికి డెఫినెట్గా ఆ గోడౌన్స్ శాంక్షన్ చేస్తాను. స్థానిక శాసనసభ్యులు ఉన్నాడు, ఆయన మీరు ఒక ఎకరా రోడ్డు పక్కన ఎక్కడన్నా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వారి ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పి అలాట్ చేయించుకోండి. ఖచ్చితంగా గోడౌన్ కట్టేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే కలువాయి మండలంలో ఎక్కువ ప్రాంతం వచ్చేసి మన ధాన్యం బాగా పడుతుంది. ఆ ధాన్యాన్ని మనమే కూడా మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసుకున్నప్పుడు కొంత ధాన్యాన్ని సేకరించుకొని దాన్ని రైస్ మిల్లర్స్కి ఇచ్చి దాన్ని మనం ధాన్యం వచ్చిన తర్వాత ఒడ్లు ఒడ్లు నుంచి ధాన్యం వచ్చిన తర్వాత ఈ ప్రాంత మీరు వీటి మీద కూడా దృష్టి పెట్టండి. మీ సొసైటీ కూడా ఆదాయానికి వస్తుంది. ప్రజెంట్ అయితే కలువాయి సొసైటీ నష్టాల్లో ఉంది. జగదల్ప నాయుడు కానీ వాళ్ళ టీం కానీ ఏం చేస్తారో నాకు తెలీదు. వచ్చే రోజుల్లో ఈ సొసైటీని కూడా మీరు ఆర్థికంగా పెంచాలని తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే కలువాయి మండలం ఇది వచ్చేసి సోమశిలకి నాకు తెలిసి ఐదు కిలోమీటర్లు ఉంది. పక్కనే కండలేరు రిజర్వాయర్ ఉంది. ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను, మనకు హక్కు లేదు, మనకి వాటర్ మీద హక్కు లేదు, హక్కు లేదు మనకి. ఉండేది డెల్టా ప్రాంతానికే హక్కు ఉంది కానీ, డెల్టా ప్రాంతానికి హక్కు ఉంది కానీ సోమశిల జలాశయంలో మనకు హక్కు లేదు.
అయితే అనంతసాగరం చెరువు కానీ, అనంతసాగరం మండలంలో సోమశిల డ్యామ్ ఉంది. అనంతసాగరం చెరువు కూడా నీళ్లు డ్రా చేసేదానికి మనకు హక్కు లేదు. అదేవిధంగా ఎప్పటిదో కలువాయి చెరువు కూడా అది పదహారవ శతాబ్దంలో పదిహేనవ శతాబ్దంలో కట్టించినటువంటి రెండు చెరువులు కూడా వీటి రెండింటికి కూడా హక్కు లేదు. నేను చాలాసార్లు ఐఏబీ మీటింగ్లో చెప్పాను, కలువాయి చెరువుకు కానీ అనంతసాగరం చెరువుకు కానీ ఆత్మకూరు చెరువుకు కానీ ఐఏబీ మీటింగ్తో సంబంధం లేకుండా ఈ మూడు కూడా కలిస్తే కూడా పాయింట్ టూ టీఎంసీ, అనంతసాగరం వచ్చేసి పాయింట్ సెవెన్ ఉంది, మీకు ఆత్మకూరు వచ్చేసి పాయింట్ టూ ఉంది, కలువాయి కూడా పాయింట్ టూ ఉంది. కాబట్టి one point one one point two I A B meeting సంబంధం లేకుండా వాటర్ని డ్రా చేసుకుంటే కలువాయి మండలం అట్లీస్ట్ కలువాయి మండలంలో మంచిగా పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ ఐఏబీ మీటింగ్లో కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా సీఎం గారు వచ్చినప్పుడు ఆనం రామనాయుడు గారు కూడా సోమశిల దీని గురించి ప్రస్తావన చేసినట్టు ఐడియా ఉంది కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలని తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి కలువాయి మండలము ఎక్కువగా ప్యాడీ మీదే డిపెండ్ అయినటువంటి మండలం ఇది. కొంత ప్రాంతం అయితే ప్యాడీ మీద ఉంది, కొంత ప్రాంతం అయితే నిమ్మ చెట్ల మీద కూడా ఆధారపడినటువంటి ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఇంకా కూడా మీరు అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉంటుందమ్మా. మీరు ముఖ్యంగా వైద్యం మీద, విద్య మీద, రోడ్ల మీద కూడా దృష్టి పెట్టున్నారు కాబట్టి ఆల్రెడీ పెద్దలందరూ కూడా ఈ విషయాల గురించి చెప్పారు కాబట్టి నేను దాని జోలికి పోవట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టి అభివృద్ధిని ఏ విధంగా చేస్తా ఉన్నాడో సంక్షేమం కూడా అదే విధంగా చేస్తా ఉన్నాడు. కానీ ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా ఆయన తెలివితేటలతో ఎన్నో ఫండ్స్ తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి చేస్తున్నాడు. ఆర్థికంగా కూడా ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రజల్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నాడు. ముఖ్యంగా రైతు సోదరులు అప్పులో పడతారు, అప్పులోనే చనిపోయే పరిస్థితి. ఎప్పుడు కూడా రైతు దీనావస్థే, కానీ దాన్ని ఆ ఇబ్బందుల నుంచి కాపాడడం కోసమే ఈరోజు రైతులకి మొన్ననే దాదాపు ఒక ఇరవై వేల రూపాయల దాకా నేషనల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఇచ్చి రైతులను కాపాడింది. అదేవిధంగా వచ్చే రోజుల్లో కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ మండలం నుంచి సొసైటీ అధ్యక్షులు కానీ, సొసైటీ సీఈఓ కానీ, అదేవిధంగా ఆర్బీకే సెంటర్స్ నుంచి కానీ, అదేవిధంగా డీసీఎంఎస్ నుంచి కూడా ధాన్యాన్ని కొనుగోలు చేసి ఈ ప్రాంత రైతుల్ని ఖచ్చితంగా కాపాడతామని తెలియజేసుకుంటూ.